ఓం గం గం గణపతయే నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము ovi to ovi, అధ్యాయం 11, part 2. సాయి సగుణులలో సగుణుడు, నిర్గుణులలో నిర్గుణుడు, గుణవంతుల్లో అత్యుత్తమైన గుణవంతుడు మరియు సర్వశ్రేష్టమైన గుణాలున్న వారికి రాజు, తీరినవాడు, పర్యాప్త కాముడు, కృతకృత్యుడు, సదా యథార్థలాభ సంతుష్టుడు, అనవతరం ఆత్మనిరతుడు, సుఖదుఖాలకు అతీతుడు, ఆత్మానందానికి ఐశ్వర్యమైనట్టి వారిని ఎవరు వర్ణించగలరు? బ్రహ్మదేవుని అవతారమైన వీరిని ఏ విధంగానూ వర్ణించలేము. ఈ అనిర్వచనమైన సాయియే సాకార రూపంలో భూమిపైన అవతరించింది. సచ్చిదానందమూర్తి జ్ఞాన సంవిత్తి ఇదే. ప్రపంచ వ్యవహారాల నుండి నివృత్తి చెందిన బ్రహ్మాకరాంతః కరుణామూర్తి ఇదే. ఎల్లప్పుడూ ప్రపంచానికి అతీతంగా బ్రహ్మైత్మక స్థితి అందుండే కేవలానందమూర్తి. ఆనందో బ్రహ్మేతి అని శృతి. దీనిని శ్రోతలు నిత్యం శ్రవణం చేస్తారు. పుస్తక జ్ఞానులు పారాయణం చేస్తారు. భక్తులు ఈ అనుభవాన్ని షిరిడీలో పొందుతారు. ధర్మాది ధర్మ లక్షణాలతో కూడిన ఈ ప్రపంచం అతి విలక్షణమైనది. ఆత్మజ్ఞానం లేనివారు అనుక్షణం దీని నుండి తమను తాము రక్షించుకోవాలి. కానీ ఆత్మను తెలుసుకున్న వారికి ఇది వర్తించదు. వారు తమ ఆత్మస్వరూపంలోనే ఉంటారు. వారు నిత్యముక్తులు, ఆనందమయులు, ఎప్పుడూ చిన్మయ రూపులు. సాయిబాబా అందరికీ అధిష్టానం. వారికి ఆసనం ఏమవసరం? అందున వెండి సింహాసనం. కాని బాబా భక్తుల ముచ్చటను తీరుస్తారు. ఏనాటిదో ఒక పాత గోనె ముక్కపై భావికులైన భక్తులు చక్కటి గద్దెను వేసేవారు. బాబా వెనుక ఆనుకోటానికి గోడకు ఒక తలగడను ఉంచేవారు. బాబా భక్తుల మనసులోని కోరికలను అనుసరించి ప్రవర్తించేవారు. వాస్తవంగా షిరిడిలో కనిపించిన వారు అంతటా ఉన్నట్లు తమ భక్తులకు నిత్యం అనుభవాలు కలుగుచేసేవారు. స్వయం నిర్వికారులైన భక్తుల భావాలకు అనుగుణంగా అన్ని విధాల సకల పూజోపచారాలను స్వీకరించేవారు. ఒకరు వింజామరం, మరొకరు వీవన వారికి వీచేవారు. కొందరు సన్నాయి, డోలు వగైరా వాయిద్యాలు వాయించేవారు. కొందరు పూజను సమర్పించేవారు. ఒకరు వారి హస్తాలు పాదాలు ప్రక్షాళన చేస్తే మరొకరు అత్తరు గంధం అద్దేవారు. ఇంకొకరు మహానైవేద్యాన్ని జాజి జాపత్రి మొదలగు 13 పరిమళ వస్తువులతో కూడిన తాంబూలాన్ని సమర్పించేవారు. ఒకరు బొటనవేలుతో శివలింగానికి పెట్టేలాగా అడ్డబొట్టు పెట్టేవారు. మరొకరు కస్తూరి కలిపిన సుగంధ చందనాన్ని వ్రాసేవారు. ఒకసారి తాత్యాసాహెబ్ నూల్కర్ స్నేహితుడు డాక్టర్ పండిత్ అనే పేరుగల ఒక వ్యక్తి సాయిబాబా దర్శనానికి వచ్చాడు. షిరిడిలో అడుగు పెట్టగానే ముందుగా మసీదుకు వెళ్ళి బాబాకు ప్రణమిల్లి కొంతసేపు ప్రశాంతంగా కూర్చున్నాడు.
దాదాభట్ దగ్గరికి వెళ్ళు అంటూ బాబా అతనికి తమ చేత్తో దారిని చూపించారు. డాక్టర్ పండిత్ దాదా వద్దకు వెళ్ళాడు. దాదా అతనిని సముచితంగా ఆహ్వానించాడు. ఆ తర్వాత దాదా బాబా పూజకు బయలుదేరి మీరు వస్తారా అని అడిగాడు. దాదా వెంట పండిత్ వెళ్ళాడు. దాదా బాబా పూజను చేశాడు. బాబాకు గంధం బొట్టు పెట్టడానికి అప్పటి వరకు ఎవరూ సాహసించలేదు, ఏ భక్తుడైనా సరే. బాబా తమ నుదుట గ్రంథం రాయనిచ్చేవారు కాదు. మహల్సాపతి మాత్రం వారి కంఠానికి చందనం పూసేవారు. ఇతరులు వారి పాదాలకు పూసేవారు. కానీ అమాయకుడు భావికుడైన ఈ పండితుడు చందనము గిన్నెను తన చేతిలోకి లాక్కుని సాయి మస్తకాన్ని పట్టుకొని త్రిపుండ రేఖలను దిద్దాడు. అతని ధైర్యాన్ని చూసి దాదా మనసులో పండిత్ సాహసానికి బాబా కోపోద్రిక్తులు అవుతారని కలవరపడ్డాడు. కానీ అలా జరగకూడని జరిగినా బాబా ఒక్క ముక్కైనా అనలేదు సరికదా, చాలా ప్రసన్నంగా కనిపించారు. పండితును అసలు కోపగించుకోలేదు. దాదా మనసులో చింత అయినా ఆ వేళను గడవనిచ్చాడు. అదే రోజు సాయంకాలం ఇలా అడిగాడు. మేము మీ నుదుట గంధంతో తిలకం దిద్దాలని ఎంత ఉత్సాహపడినా మమ్మల్ని తాకనివ్వరు కదా. మరి ఈ ఉదయం ఏం జరిగింది? మా తిలకం మీకు నచ్చదు గాని ఆ పండిత్ త్రిపుండ రేఖలు మీకు ఇష్టమయ్యాయా? ఏమిటి వింత? ఇదే సమంజసంగా లేదు అని అన్నాడు. అప్పుడు బాబా మందహాసవదనంతో ప్రేమగా దాదాతో పలికిన మధుర వచనాలను అందరూ శ్రద్ధగా వినండి. దాదా, అతని గురువు బ్రాహ్మణుడు, నేను ముసలమాను జాతిని. అయినా అతడు నన్ను తన గురువు వలనే భావించి పూజ చేశాడు. నేను చాలా పవిత్ర బ్రాహ్మణుడు, ఇతడు అపవిత్ర జాతిలోని ముసలమాను కదా, ఇతనిని ఎలా పూజించడం అని అతడు అసలు సందేహించలేదు. అలా నన్ను తన వశం చేసుకున్నాడు. అక్కడ నా ఉపాయమేం సాగక నేను అతనిని వద్దని వారించలేకపోయాను. ఆ విధంగా నన్ను తన స్వాధీనం చేసుకున్నాడు. ఇలాంటి సమాధానాన్ని విని దాదా అది కేవలం వినోదంగా అనిపించింది. కానీ దానిలోని ఇంగితాన్ని తర్వాత తెలుసుకున్నాడు. బాబా యొక్క అర్థం కాని పద్ధతి దాదా మనసులో బాగా నాటుకుపోయింది. పండిత్తో ముచ్చటించాక విషయం విశదమైంది. ధోపేశ్వరలో రఘునాథ్ అన్న సిద్ధుడు కాకా పురాణిక్ అన్న పేరుతో ప్రసిద్ధి చెందాడు. శిష్యత్వ రుణానుబంధం కారణంగా పండిత్ వారి పాదాలయందు భక్తి కలిగి ఉన్నాడు. అతడు బాబాను తన గురువైన కాకాగా భావించాడు. అతనికి అట్లే అనుభవమైంది. మనసులో ఉండే భావాన్ని బట్టి భక్తి ప్రభావం కూడా ఉంటుంది. అలా బాబా తమ మనసుకు నచ్చినప్పుడే సర్వోపచారాలను చేయించుకునేవారు, లేదా పూజా పళ్ళెములను తోసిపుచ్చి నరసింహ రూపాన్ని ప్రదర్శించేవారు. ఈ రూపాన్ని ప్రకటించినప్పుడు వారి వద్ద నిలబడే ధైర్యం ఎవరికి ఉంది? వారు మరలా శాంతి పొందే వరకు అంతా ప్రాణభయంతో పరిగెత్తేవారు. బాబా ఒకప్పుడు అకస్మాత్తుగా కోపంతో భక్తులపై నిప్పులు చెరిగేవారు. మరొకప్పుడు మైనం కంటే మెత్తగా శాంతి క్షమలు మూర్తీభవించినట్లు ఉండేవారు.